ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైన అమ్మవారి మంత్రాలు, అలాగే ఏంజల్స్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ పూజలు పరిహారాలు చేసుకుంటూ ఉన్నాం. అమ్మవారు చాలా చాలా మంచి ఫలితాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. అద్భుతంగా Ammavari mahimalu అనేది మనకు చూపెడుతూనే ఉన్నారండి. అలాగే శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, పంచమి, అమావాస్య, అష్టమి తిథులలో చేసే పరిహారాలు కూడా చాలా బాగా మనకు మంచి రిజల్ట్ అనేది చూపిస్తున్నాయి. ఈరోజు శుక్రవారం. శుక్రవారం అనే కాదండి, ఏ రోజైనా సరే మనకు ఒక బాధ, మనకు ఒక కష్టం ఉంది అనుకున్నప్పుడు అమ్మవారిని మనసారా మనం తలుచుకొని అమ్మవారిని మనం ఒక నామం, అమ్మ ఏది మనకు తెలియకపోయినా సరే వారాహి అమ్మ నా కష్టాన్ని తీర్చు, నా కష్టం నుంచి నన్ను గట్టెక్కిచ్చు అని చెప్పి అమ్మవారిని ఏదైనా సరే మనం కోరుకున్నట్లయితే, మనస్ఫూర్తిగా అమ్మను మనసులో నిలుపుకొని మనం వేడుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మన కష్టాన్ని ఇట్టే తీసి పారేస్తుందండి. కానీ మనకు చాలా రకాల బాధలు అనేటివి ఉంటాయి. మనం అనుకున్నది జరగట్లేదు, ఎంతో కాలంగా మేము ఏదనుకున్నా కూడా అది వెనక్కి పోతుంది, ఒక విషయం అనేది మాకు నెరవేరటం లేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ మనసులో మీరు మదన పడుతున్నటువంటి ఆ కోరికను ఒక ఏంజల్ నెంబర్తో కలిపి మనం ఈరోజు రాత్రి మనం ఒక పేపర్ పైన రాసి దాన్ని దిండు కింద మనం పెట్టుకొని ఒక 3 రోజులు అలానే ఉంచుకున్నట్లయితే తప్పకుండా మీ కోరిక, మీ విష్ అనేది ఆ ప్రపంచ శక్తి అలాగే అమ్మవారు కూడా మీకు ఆశీర్వాదం అందించి మీ కోరిక అనేది ఫలించాలి అని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా ప్రపంచ శక్తి అనేది మీకు సహాయపడి మీ కోరిక నెరవేరటానికి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఆ కోరిక ఎలా రాయాలి, ఆ ఏంజల్ నెంబర్స్ ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తాను. మనం చాలా ఏంజల్స్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అలాంటివన్నీ కూడా మనం చెప్పుకో ఉన్నాం. అలాగే ఏంజల్స్ నెంబర్స్ అంటే ఏంటి అంటే మనకు ఏంజల్స్ దేవతలు ఉంటారు. అది ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పున్నాను, కానీ కొత్త వారు ఎవరైనా చూస్తున్నటువంటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాను అనమాట. ఏంజల్స్ దేవతలు కూడా ప్రపంచ శక్తితో కూడి మనకు మన విష్, మన కోరికలు నెరవేరటానికి వాళ్ళు కూడా మనకు సహాయపడతారు. కాబట్టి వాళ్ళ లక్కీ నెంబర్స్ అనేటివి ఉంటాయి, ఏంజల్స్ నెంబర్స్. మనకు మంత్రాలు ఎలాగో అలాగే వాళ్ళకు కూడా ఏంజల్స్ నెంబర్స్ అనేటివి వాళ్ళ గుర్తులుగా మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం. వాటిలో చాలా ముఖ్యమైనటివి 999, 111, 555, 222 ఇలాంటివన్నీ చాలా చాలా మంచి మంచి ఫలితాన్ని మనకు తెచ్చిపెట్టాయి. చాలా వీడియోస్ ఇంతకుముందు చేసి ఉన్నామండి. అలాగే ఈరోజు కూడా 555 అనే ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగించి మన కోరిక అనేది దాంతోపాటు రాసి మన దిండు కింద పెట్టుకోవాలి. అది ఏ రోజు పెట్టుకోవాలి అంటే మీరు ఏ రోజైనా పెట్టుకోవచ్చండి. కానీ వరుసగా 3 రోజులు 2 రేత్రిళ్ళు అనేది మనం మన తల కింద పెట్టుకొని మూడవ రోజు దాన్ని తీసి మనం స్మాష్ చేసేసేయాలి. కాబట్టి అది ఈరోజు శుక్రవారం అమ్మవారికి చాలా ముఖ్యమైన ప్రీతికరమైనటువంటి ఈ రోజు నుంచి కూడా మనం స్టార్ట్ చేయొచ్చు. చూసిన వెంటనే కూడా స్టార్ట్ చేయండి. ఈరోజు మేము చూడలేదు కదండి అనుకున్న వాళ్ళు రేపు రాత్రికి ట్రై చేయండి. ఈరోజు చేసేవాళ్ళు ఏంటి అంటే ఈరోజు నైటు అలాగే రేపు శనివారం రోజు నైటు ఆ 2 రాత్రులు ఉంచి దిండి కింద పెట్టుకొని దాన్ని తీసి మళ్ళీ దాపెట్టి పెట్టాలంటే ఏం అవసరం లేదండి. ఈరోజు మనం రాసి దిండు కింద పెట్టేసామంటే దాన్ని అలాగే ఉంచేసేయండి. శనివారం నైట్ కూడా ఉంచేసేయండి. ఆదివారం ఉదయం తీసేసి దాన్ని ఏదైనా సరే మీరు కొంచెం కర్పూరం వేసి కాల్చేసి బయట బాల్కనీలో కానీ లేదంటే బయట డాబా మీద ఎక్కడైనా సరే కొంచెం కర్పూరం వేసి కాల్చేసి యూనివర్స్కి వెళ్ళిపోతుంది అన్నమాట. మీ కోరిక, మీ విష్ అనేది యూనివర్స్కి వెళ్ళిపోతుంది. ప్రపంచ శక్తి అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. ఆ కోరిక ఏదైనా సరే. నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపించిన విధంగా ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఆ వైట్ పేపర్లో వచ్చేసి రెడ్ కలర్ పెన్ను కానీ గ్రీన్ కలర్ పెన్ను కానీ ఈ 2 కలర్ పెన్నులు మాత్రమే యూస్ చేయాలి ఫ్రెండ్స్. ఆ 2 కలర్ పెన్నులతో కానీ లేవు అనుకున్నప్పుడు ఇక బ్లూ కలర్ మనకు ఆప్షనల్గా తీసుకోండి. లేదు అంటే ఖచ్చితంగా రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ పెన్నుతో తీసుకొని 555 అనేసి కింద మీ కోరిక, మళ్ళీ దాని కింద 555 అని ఏంజల్ నెంబర్ని వేయండి.
ఇలా వేసిన ఈ పేపర్ని మీరు 4 మడతలుగా అనేది మడిచేయాలండి. ఈ కోరిక రాసేటప్పుడు మీ కోరిక అనేది గట్టిగా మనసులో అనుకొని దృఢ సంకల్పం అనేది చేసుకొని మా కోరిక తీరాలి, ఇలాగే మీది ఏదైతే కోరిక ఉందో సొంత ఇంటి కల, అలాగే మీ అమ్మాయి పెళ్ళి కావచ్చు, మీ అప్పులు కావచ్చు, మీ ఇంట్లో ఎలాంటి సమస్య అయినా సరే మీ కోరికగా ఉన్నప్పుడు ఆ కోరిక అనేది మీరు మనస్ఫూర్తిగా మనసులో అనుకొని మీరు అనుకున్నదే పేపర్లో అనేది రాసేసి దాన్ని 4 మడతలుగా మడిచి పిల్లో కవర్ కింద పెట్టేసుకొని దాన్ని మీరు నిద్రపోవచ్చండి. ఇలా 2 రాత్రుళ్ళు మీరు అలా చేయండి. అలాగే కంటిన్యూస్గా అలానే ఉంచేసేయండి. మూడో రోజు అంటే ఆదివారం రోజు మీరు దాన్ని తీసేసి డిస్పోజ్ చేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరికలు అనేటివి నెరవేరడానికి ప్రపంచ శక్తి అలాగే అమ్మవారు కూడా మీకు సహాయంగా ఉంటారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.